జై మార్కండేయ.
ఇరవై జనవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషములకు. తిథి దశమి రాత్రి పది గంటల పదమూడు నిమిషముల వరకు. నక్షత్రం కృత్తిక తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషముల వరకు. కరణం తైతుల ఉదయం పది గంటల యాభై మూడు నిమిషములు, గరజి రాత్రి పది గంటల పదమూడు నిమిషముల వరకు. యోగం శుభము మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు.
పద్మశాలి కుటుంబ సర్వే ఆన్లైన్ ద్వారా ప్లేస్టోర్లో శ్రీ భావనా ఋషి పరివార్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు, ఫోటోలు పొందుపరచి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోగలరు.
వర్జ్యం సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషముల నుంచి ఆరు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం ఒకటి గంట ముప్పై నిమిషం నుంచి మూడు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభఘడియలు ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుంచి ఒంటి గంట వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషముల నుంచి పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల వరకు.
ఈరోజు పంచాంగం మీకు అందించిన వారు మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.